Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఫ్రీ కంటెంట్ వీడియోస్ని యూట్యూబ్లో క్లాసుల వారీగా, చాప్టర్స్ వారీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో ప్రతి చాప్టర్ వైజ్గా బిట్స్ అనేవి చక్కటి క్వాలిటీ బిట్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఆరో తరగతి మొత్తాన్ని మ్యాథ్స్ని కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏడో తరగతిలో కూడా ఆరు పాఠాలను కంప్లీట్ చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. మీరు ఫాస్ట్గా మీ దగ్గర ఫోన్ పెట్టుకొని టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి క్వశ్చన్ని ఎలా చేయాలి అని ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు కేటాయిస్తూ ఉంటే చాప్టర్స్ వైజ్గా, చా ఎక్సర్సైజెస్ వైజ్గా అన్ని లెక్కలు ఫాస్ట్ ఫాస్ట్గా మేము చెప్పాము, అది మీరు చూడవచ్చు. నెక్స్ట్ ఈరోజు మనం రాసు రాసులను పోల్చడం అనే ఏడవ తరగతిలో ఏడవ చాప్టర్ని డిస్కస్ చేయబోతున్నాం. అందులో అభ్యాసం ఒకటి చూడండి. ఇవ్వబడ్డ భిన్నాలను శాతాలుగా మార్చాలి. భిన్నాన్ని శాతంగా మార్చాలంటే ప్రతి భిన్నాన్ని వందతో గుణించాలి, అది గుర్తుపెట్టుకోండి. శాతాన్ని భిన్నంగా మార్చాలంటే వందతో భాగించాలి, భిన్నాన్ని శాతంగా మార్చాలంటే వందతో గుణించాలి. ఓకేనా? ఒకటి బై ఎనిమిది ఇంటూ వంద. సో ఎనిమిదో ఎక్కం వందలో ఒక్క ఎనిమిది ఎనిమిది, ఎనిమిది అంటే ఇంకా రెండు ఉంది, ఇరవై రెండు ఎనిమిదిలో పదహారు, పదహారు అంటే ఇంకా అక్కడ నాలుగు ఉంది, ఇరవైలో పదహారు అంటే నాలుగు ఉంది, నాలుగులో ఎనిమిది క్యాన్సిల్ అవ్వదు కాబట్టి ఇక్కడ పాయింట్ పెట్టుకున్నాం అనుకో, ఇక్కడ ఏం పెట్టుకోవచ్చు, సున్నా పెట్టుకోవచ్చు నాలుగు పక్కన, ఐదు ఎనిమిది నలభై. సో పన్నెండు పాయింట్ ఐదు అనేదిగా మనకు వచ్చింది. పాయింట్ అర్థమైందా? పన్నెండు పాయింట్ ఐదు. నెక్స్ట్ చూడండి, ఐదు బై నాలుగు, ఐదు బై నాలుగుని మార్చాలంటే ఇంటూ వంద, శాతంగా మార్చాలంటే ఇంటూ వంద వేయాలి. నాలుగో ఎక్కం వందలో ఇరవై ఐదు సార్లు క్యాన్సిల్ అవుతుంది. ఇరవై ఐదు ఐదులు, ఇరవై ఐదు ఐదులు నూట ఇరవై ఐదు శాతం. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మూడు బై నలభై, మూడు బై నలభై ఇంటూ వంద, ఇంటూ వంద అంటే ఈ జీరో ఈ జీరో కట్ చేస్తే నాలుగు, రెండో ఎక్కం నాలుగులో రెండు సార్లు, పదిలో ఐదు సార్లు. సో ఐదు మూడులో పదిహేను బై రెండు అలా వదలలేం కదా. అప్పుడు రెండో ఎక్కం పదిహేడులో ఏడు, ఏడు పద్నాలుగు పాయింట్ ఐదు శాతము. అర్థమైందా? పద్నాలుగు పాయింట్ ఐదు శాతం అలా చేయాలి. నెక్స్ట్ చూడండి, రెండు బై ఏడు శాని శాతంలోకి మార్చాలంట. చాలా ఈజీ. రెండు బై ఏడు శాతంలోకి మార్చాలంటే ఇంటూ వంద వేయాలి. రెండు ఇంటూ వంద అంటే రెండు వందలు, రెండు వందలు బై ఏడు, ఏడో ఎక్కం రెండు వందల్లో ఎన్నిసార్లు పోతుందో చూడండి.
రెండేళ్ల పద్నాలుగు, పద్నాలుగు అంటే ఆరు ఉంది, అరవై, ఎనిమిదేళ్ల యాభై ఆరు, అరవైలో యాభై ఆరు అయిపోతే నాలుగు ఉంది, నాలుగు బై ఏడు శాతం, ఇరవై ఎనిమిది నాలుగు బై ఏడు మిశ్రమ భిన్నంలో రాసా. సరే ఇక్కడ వీటిని కూడా మిశ్రమ భిన్నంలో రాయొచ్చా? ఇది ఇక్కడ పాయింట్లలో వేశారు కదా సార్, అంటే యా రాసుకోవచ్చు. పన్నెండున్నర అంటే పన్నెండు ఒకటి బై రెండు శాతం ఇలా వస్తుంది. అర్థమైందా? సింపులే. మనం ఇక్కడ ఏడున్నర శాతం అన్నాడు కదా, ఏడున్నర అంటే ఏడు ఒకటి బై రెండు శాతం వచ్చింది. మనం మిశ్రమ భిన్నంలో అయినా ఎలా అయినా మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు. ఓకేనా? అదనమాట సంగతి. తర్వాత చూడండి, ఇవ్వబడ్డ దశాంశ భిన్నాలను శాతాలుగా మార్చండి. దశాంశ భిన్నాలను శాతంగా మార్చండి. ఏమండి, దశాంశ భిన్నాలని మీకు ఆల్రెడీ పాయింట్ అనేది ఎలా రెడ్యూస్ చేయాలో నేను ఆల్రెడీ చెప్పానండి. ఇక్కడ చూడండి, అరవై ఐదు బై రెండు రెండు డెసిమల్స్ తీసేయాలి. నువ్వు రెండు డెసిమల్స్ తీసేయాలంటే నాకు రెండు సున్నాలు పెట్టాలి, ఒకటి కింద ఒకటి పక్కన. లవంలో తీసేస్తే హారంలో పెట్టాలి, హారంలో తీసేస్తే లవంలో పెట్టాలి, ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు దీన్ని శాతంలోకి మార్చాలంటే ఇంటూ వంద వేయాలి. ఈ రెండు ఈ వంద ఈ వంద క్యాన్సిల్ అయిపోతే ఇక్కడ ఎంత మిగిలింది? అరవై ఐదు మిగిలింది. సో అరవై ఐదు శాతం అయిపోయిందండి. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ చూడండి, రెండు పాయింట్ ఒకటి అని ఉందండి. ఈ రెండు పాయింట్ ఒకటిని మార్చాలంటే ఇరవై ఒకటి రాసే, ఇరవై ఒకటి రాస్తే ఎన్ని డెసిమల్స్? ఒక డెసిమల్ తీసేసావు కాబట్టి ఒక సున్నా పెట్టాలి, ఇంటూ వంద. ఈ సున్నా ఈ సున్నా కట్ అయిపోతే ఇరవై ఒకటి పదిలంత రెండు వందల పది శాతము. అర్థమైందా? రెండు వందల పది శాతం. ఈ విధంగా చేయాలి. ఎంత ఈజీగా ఉంది? చాలా ఈజీగా ఉంది. ఇక్కడ సున్నా పాయింట్ సున్నా రెండుకి నేను చేస్తా చూడండి. ఇప్పుడు దీన్ని డెసిమల్ తీసేసాను అనుకో, డైరెక్ట్ రాస్తానే, రెండు బై ఎన్ని డెసిమల్స్ తీసేసా? రెండు డెసిమల్స్ తీసేసా. రెండు డెసిమల్స్ తీసేసాను కాబట్టి వంద పెట్టుకోవాలి, ఇంటూ వంద. వంద వంద క్యాన్సిల్ అయిపోతే ఇక్కడ ఎంత శాతం? రెండు శాతము. అర్థమైందా? వంద వంద క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి రెండు శాతం. ఇప్పుడు నువ్వు పన్నెండు పాయింట్ మూడు ఐదుకి రాస్తావా? పన్నెండు పాయింట్ మూడు ఐదులో రెండు డెసిమల్ తీస్తున్నావు కాబట్టి డినామినేటర్లో వంద పెట్టుకోవాలి. చూసి జాగ్రత్తగా రాయి. నెక్స్ట్ చూడండి, క్రింద పేర్కొన్న విధంగా వాని విలువలను కనుగొనండి. రాసేద్దాం. చాలా ఈజీ అండి ఇది. రెండు వందల యాభైలో లో అంటే ఇంటూ వేయాలి. Two fifty of fifteen percentage. Fifteen percentage ఏదైనా పర్సంటేజ్ కనపడిందంటే బై వంద వేయాలి. పదిహేను పర్సంటేజ్ కాబట్టి పదిహేను బై వంద. ఈ సున్నా ఈ సున్నా కట్ అయింది. ఐదో ఎక్కం దీంట్లో రెండు సార్లు, పదిహేనులో మూడు సార్లు కట్ అయిందండి. ఇరవై ఐదు ఇంటూ మూడు, ఇరవై ఐదు మూడులో డెబ్బై ఐదు బై రెండు. డెబ్బై ఐదు బై రెండు అంటే ఇది మూడు రెళ్ళ ఆరు, ఏడు రెళ్ళ పద్నాలుగు, ఒకటి బై రెండు శాతం. ఎలా రాసినా పర్లా. ఇప్పుడు వీళ్ళు రాశారు చూసావా, ముప్పై ఏడు పాయింట్ ఐదు అని. అంటే నువ్వు డెసిమల్స్ వచ్చేలాగా ఫ్రాక్షన్ చేసినా పర్లా, మిశ్రమ భిన్నంలోకి వచ్చేలాగా చేసినా పర్లా, ఎలా చేసినా ఆన్సర్ ఒకటే. పాయింట్ అర్థమైందా? అంటే మీకున్న ఆప్షన్స్ని బట్టి అక్కడ ఆన్సర్స్ అనేవి చేసుకోండి. నెక్స్ట్, ఒక గంటలో ఒక శాతం. ఒక గంటలో ఒక శాతము. ఒక గంటలో వన్ అవర్లో ఒక శాతం. శాతం అంటే ఎప్పుడు కూడా బై వంద వేయాలి. అర్థమైందా? ఒక్కొక్కటి ఒకటి బై వంద అంతే, ఇంకంతకుమించి ఏం చేయలేం. ఒక గంటలో ఒక శాతం అంటే ఒకటి బై వంద హవర్సే, ఒకటి బై వంద హవర్లే. నెక్స్ట్, లేదు సార్ నేను ఇంకా దీన్ని ఏదన్నా మార్చుకుంటాను, మినిట్స్లో మార్చేస్తాను అన్నావు అనుకో. ఇప్పుడు ఒక గంట అంటే ఎంత? అరవై నిమిషాలు. అరవై నిమిషాల్లో ఒక శాతం డైరెక్ట్గా వేసుకో. అరవై నిమిషాల్లో ఒక శాతం, ఇది హవర్స్లో చెప్పాను ఇందాక, ఇప్పుడు మినిట్స్లో చెప్తున్నాను. ఈ సున్నా ఈ సున్నా కట్ అయిపోయిందండి. రెండో ఎక్కం దీంట్లో మూడు సార్లు, దీంట్లో ఐదు సార్లు, అంటే three by five, three by five minutes. ఇలా ఇచ్చినా ఒకటే. లేదా సార్ ఇప్పుడు నేను దీన్ని సెకండ్స్లో చెప్పాలనుకున్నాను, గంటల్లో చెప్తే ఒకటి బై వంద గంటలు, నిమిషాల్లో చెప్తే మూడు బై ఐదు నిమిషాలు. ఒకవేళ దీన్నే సెకండ్స్లో చెప్పాలంటే మినిట్స్ ఇంటూ సెకండ్స్ వేయొచ్చు కదా. ఐదో ఎక్కం అరవైలో పన్నెండు సార్లు పోయింది, పన్నెండు మూడులో ముప్పై ఆరు సెకండ్లు. ఏ రకంగా అయినా సరే మీరు ఏ రకంగా ఆన్సర్ ఇస్తే ఆ రకంగా హ్యాపీగా దీన్ని కన్వర్ట్ చేసుకొని పెట్టేసేయచ్చు. తర్వాత చూడండి, రెండు వేల ఐదు వందల్లో ఇరవై శాతం, రెండు వేల ఐదు వందలలో ఇరవై శాతం ట్వంటీ పర్సంటేజ్, ఇది ఫైవ్ టైమ్స్ క్యాన్సిల్ అయింది. ఫైవ్ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో five times five hundred, answer ఎంత వచ్చిందండి? ఐదు వందల రూపాయలు. ఐదు వందల రూపాయలు అనేది ఆన్సర్గా వచ్చింది. ఇప్పుడు మీరు చేస్తారా, ఒక కిలోలో ఒక కిలోలో డెబ్బై ఐదు శాతం కేజీ అంటున్నాడు. కేజీ అంటే ఒకటని, one into seventy five by hundred, three by four K G. నాకు కేజీస్లో గ్రామ్స్లో రెండిట్లో మీరు ఆన్సర్ చేసి చెప్పండి. గ్రాములు అయితే వెయ్యి గ్రాములు ఉంటాయి, కేజీలు అయితే ఒకటే ఒకటే నెంబర్ వేసుకోవాలి. ఆ రెండిట్లో ఏ రకంగా చేసినా మనకు ఆన్సర్ అయితే కావాలి. తర్వాత చూడండి, క్రింది వాటిలో మొత్తం పరిమాణాన్ని కనుగొనండి. కనిపెట్టేద్దాం. నేను ఒక ఈజియెస్ట్ వే చెప్తా చూడండి ఇలాంటి లెక్కలకే. ఎప్పుడైనా సరే ఏ వస్తువు ధర అయినా సరే లేదా ఏ వస్తువు విలువైనా సరే వంద శాతం, మొత్తం పరిమాణం అంటే వంద శాతం ఎంతో కనిపెట్టాలని క్వశ్చన్లో. అయితే ఇక్కడ ఐదు శాతం విలువ చూడండి, ఫైవ్ పర్సంటేజ్ అయితే ఆరు వందలు అంట. ఫైవ్ పర్సంటేజ్ అయితే ఆరు వందలు అయితే హండ్రెడ్ పర్సంటేజ్ అయితే how much. నీకు చేయటం వచ్చిందనుకో, నేను ముందు నీకు ట్రిక్ చెప్తున్నాను, నీకు రాకపోతే ఇంకా నేను నార్మల్ ప్రాసెస్ చెప్తా. క్రాస్, ఇది cross multiplication method. Cross మల్టిప్లికేషన్లు ఎప్పుడు కూడా క్రాస్గా ఉంటే మల్టిప్లై చేయాలి. ఇక అక్కడ కాకుండా పక్కనున్న కింద ఉన్న ఇంకెక్కడున్నా దాన్ని డివిజన్ చేసుకోవచ్చు. అంటే వందనే ఆరు వందలనే డివిజన్ చేయకూడదు, ఐదుని వందనే చేసుకోవచ్చు, అలాగే ఐదుని ఆరు వందలనే చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. సార్ ఇదంతా నా వల్ల కాదు, నార్మల్గా చేస్తానన్నావు అనుకో, క్రాస్గా మల్టిప్లై చేయాలి. ఏం చేయాలి? వంద ఇంటూ ఆరు వందలు మల్టిప్లై చేయాలి, డివైడెడ్ బై, ఇప్పుడు ఈ క్రాస్లోనేగా మిస్ అయింది, ఈ క్రాస్లో ఇక్కడ ఇంకో నెంబర్ ఉండాలి, ఇది మిస్ అయింది. ఇది తెలవడం కోసం ఉన్నదాన్ని బై చేయాలి. అర్థమైందండి? అది తెలవడం కోసం ఉన్న నెంబర్ని బై చేయాలి, అంతే అయిపోయింది. ఐదో ఎకం అరవై వందలో ఇరవై సార్లు క్యాన్సిల్ అయింది. ఆరు ఆరు వందలు ఇంటూ ఇరవై అంటే ఆరు రెళ్ళ పన్నెండు, మూడు సున్నాలండి, మూడు సున్నాలు పెడితే పన్నెండు వేలు. ఓకేనా? ఈ విధంగా లెక్కకే ఆన్సర్ అయితే మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ చూడండి, పన్నెండు శాతం విలువ పన్నెండు శాతం అయితే పది వందల ఎనభై అయితే వంద శాతం అయితే ఎంత? ఇది క్వశ్చన్. ఏం చేయాలి? క్రాస్గా మల్టిప్లై చేయాలి. దేని దేన్ని? వంద ఇంటూ పది వందల ఎనభై డివైడెడ్ బై పన్నెండు. పన్నెండో ఎక్కం తొమ్మిది పన్నెండుల నూట ఎనిమిది తొంభై. కాబట్టి ఆన్సర్ ఎంత వచ్చిందండి? తొమ్ తొంభై పక్కన ఇంకా రెండు సున్నాలు పెడితే తొమ్మిది వేలు. అర్థమైందా? అలా ఈజీగా చేసేయచ్చు. ఇక ఇవన్నీ ట్వెల్వ్ బై ఇవన్నీ మీరు ఫాలో అవ్వద్దు, నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, చాలా ఈజీగా మీరు చేయొచ్చు. ఇంకొంచెం అడ్వాన్స్డ్గా క్యాలిక్యులేషన్ ఎలా చేయాలో చెప్తా చూడండి. అర్థమైంది కదా? మీరు క్రాస్గా మల్టిప్లికేషన్ చేసుకో. నేను ఇంకా చేయగలిగిన వాళ్ళకి అడ్వాన్స్ ఒకటి చెప్తున్నాను చూడండి ఒకసారి. పైన కింద ఉంటే కట్ చేయొచ్చు. ఈ సున్నాలు ఈ సున్నాలు కట్ చేశాను. ఇక్కడ ఇంకా ఐదు వందలు ఉంది, దీంట్లో ఏమైనా కట్ చేయగలనా చూసుకుంటున్నాను. నాలుగు ఐదు వందలు ఎప్పుడైతుంది ఒకసారి చూడండి. నాలుగు ఐదు వందలు కట్ అయింది, ఎన్నిసార్లు అయితే చూద్దాం. నాలుగు యాభైలు ఎన్నిసార్లు కట్ అయింది? పన్నెండు నాలుగు నలభై ఎనిమిది. ఓకే, రెండు ఉంది, రెండు పక్కన సున్నా పెడితే ఇరవై, ఐదు నాలుగు ఇరవై అంటే నాలుగు ఇంటూ నూట ఇరవై ఐదు అంటే ఐదు వందలు కాబట్టి పది ఇంటూ నూట ఇరవై ఐదు అన్న ఎంత వస్తే అంతే ఆన్సర్. నూట ఇరవై ఐదు పక్కన పది సున్నా పెట్టాలి కాబట్టి పది ఇంటూ నూట ఇరవై ఐదు చేస్తే పన్నెండు వందల యాభై వచ్చింది, అదే ఆన్సర్. అంటే సింగిల్ షార్ట్ ఆన్సర్స్లో మనం ఇలాంటి ఇలాంటి లెక్కలు చేసేయచ్చు. అది నా ప్రశ్న, నా పాయింట్. ఇప్పుడు ఈ ప్రశ్న చెప్తా చూడండి. డెబ్బై శాతం అయితే పద్నాలుగు నిమిషాలు అనుకుంటే వంద శాతం అయితే ఎన్ని నిమిషాలు? ఇదే ప్రశ్న. ఈ సున్నా ఈ సున్నా పైన కింద ఉంటే కట్ చేసుకోవచ్చు, ఇంకా కట్ ఇంకా ఉంటే ఇంకా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏడు ఎక్కం పదిలో పోతుంది అనుకో, చేసుకోవచ్చు, కానీ పోదుగా, చేయలేం. సో ఏడు పద్నాలుగు ఎప్పుడైంది? ఇంటూ రెండు చేసినప్పుడు అయింది. సో పదిని కూడా ఇంటూ రెండు చేసాం అనుకో, పది రెండు ఎంత అండి? ఇరవై. ఆన్సర్ ఎంత వచ్చిందండి? ఇరవై వచ్చింది. ఈ విధంగా చేయాలన్నట్టు. నెక్స్ట్ చూడండి, ఎనిమిది శాతం విలువ నలభై లీటర్లు. ఎనిమిది శాతం అయితే నలభై లీటర్లు అంట. మరి వంద శాతం అయితే ఎంత? ఎనిమిది ఇంటూ ఐదు, ఎనిమిదిని ఐదుతో గుణించినప్పుడు నలభై వచ్చింది కాబట్టి వందను కూడా ఐదుతో గుణిస్తే ఎంత వస్తే అదే ఆన్సర్. వందని ఐదుతో గుణిస్తే ఐదు వందలు వచ్చింది. సార్ నాకు ఇదంతా రాదు సార్, నువ్వు ఇంకేం చేయొద్దు, ఇంకా వెళ్ళిపో. వంద ఇంటూ నలభై డివైడెడ్ బై ఎనిమిది, అప్పుడైనా ఎనిమిది నలభైలో ఐదు సార్లు క్యాన్సిల్ అయింది కాబట్టి ఐదు వందలు వచ్చింది. అలా చేసుకో, నీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది చేసుకో. క్రాస్ మల్టిప్లికేషన్ చెప్పే, వేరే మెథడ్ చెప్పే, ఏది కావాలంటే అది చేసుకోవడమే. నెక్స్ట్, ఇవ్వబడ్డ శాతాలను దశాంశ భిన్నాలుగా మరియు సూక్ష్మ రూపాల్లో భిన్నాలుగా రాయండి. శాతాన్ని భిన్నంగా మార్చాలంటే బై వంద వేయాలి, భిన్నాన్ని శాతంగా మార్చాలంటే ఇంటూ వంద వేయాలి, చెప్పాను ఆల్రెడీ. ఇరవై ఐదు డివైడెడ్ బై వంద. సో ఇరవై ఐదు ఎక్కువ, ఇరవై ఐదులో ఒకసారి, వందలో నాలుగు సార్లు, భిన్నం ఒకటి బై నాలుగు, అంతకంటే లేదు తక్కువ. నెక్స్ట్, నూట యాభై శాతం మార్చండి. నూట యాభై బై వంద, ఈ సున్నా ఈ సున్నా కట్ అయింది. ఐదో ఎక్కం ఐదో ఎక్కం పదిహేనులో రెండు సార్ సారీ మూడు సార్లు, పదిలో రెండు సార్లు, ఆన్సర్ మూడు బై రెండు. మూడు బై రెండు కంటే దాన్ని ఇంకా భిన్నంగా అయితే మార్చలేను. తర్వాత ఇరవై శాతం, ఇరవై శాతం అంటే ఇరవై బై వంద, ఇరవై ఎక్కం డైరెక్ట్గా పోద్ది, దీంట్లో ఒకసారి దీంట్లో ఐదు సార్లు, ఆన్సర్ ఎంతండి? ఒకటి బై ఐదు అనేదిగా వచ్చింది. సో ఐదు శాతం, ఐదు శాతం అంటే ఐదు బై వంద, ఐదు బై వంద అంటే ఐదో ఎక్కం ఐదులో ఒకసారి, వందలో ఇరవై సార్లు, సో ఒకటి బై ఇరవైగా వచ్చింది. అంతేగాని మీరు వేరే వేరేగా పట్టుకొని వేరే వేరేగా మీరు ఇంకా లెక్కనే ఇంకా ఏది చెయ్యొద్దు, ఇంకా అట్లా మార్చి ఇట్లా మార్చి ఇవన్నీ మారుద్దాం అనుకోవద్దు. శా శాతాన్ని భిన్నంగా మార్చాలంటే బై వంద వేయాలి, అది మాత్రం గుర్తుపెట్టుకుంటే చాలు. నెక్స్ట్ చూడండి, ఒక నగరములో ముప్పై శాతం మంది మహిళలు, నలభై శాతం మంది పురుషులు ఉన్నారు, మిగిలిన వారు పిల్లలు. అయినా పిల్లలు ఏమండి మొత్తం వంద శాతం.
ఏ లెక్కలో అయినా సరే మొత్తం ఎంత అంటే వంద శాతం ఉండాలి. ఇక్కడ ముప్పై ఉన్నారు, ఇక్కడ నలభై ఉన్నారు. ముప్పై ప్లస్ నలభై ఎంత? డెబ్బై. వందలో డెబ్బై తీసేస్తే ఎంత? ముప్పై శాతం. వాళ్ళే ఎవరో? పిల్లలు. ముప్పై శాతం వాళ్ళే పిల్లలు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ప్రశ్న చూడండి. ఒక నియోజకవర్గంలో పదిహేను వేల మంది ఓటర్లలో అరవై శాతం మంది ఓట్లు వేశారు. ఓటు వేయని ఓటర్ల శాతాన్ని కనుగొనండి. ఓటు ఎంతమంది ఓటు వేయలేదో మీరు ఇప్పుడు ఎలా కను ఇప్పుడు కనుగొనగలరా? కనిపెట్టేద్దాం. అంటే వాడు ఏమంటాడంటే అరవై శాతం మంది ఓట్లు వేశారండి, మొత్తం వంద శాతం. ఏ లెక్కకైనా మొత్తం వంద శాతమే, మొత్తం ఆ లెక్కలో మొత్తం వంద శాతం అని. అరవై శాతం వేశారంటే ఇంకెంతమంది వేయలేదని? నలభై శాతం మంది ఓట్లు వేయలేదని. వేయని వాళ్ళు ఎంతమంది చెప్పన్నాను అనుకో, పదిహేను వేలలో నలభై శాతం ఎంత? ఇది చెయ్యాలి. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు కట్ అయిపోయినాయి. పదిహేను నాలుగుల అరవై, ఇక్కడ ఒక సున్నా ఇక్కడ ఒక సున్నా, రెండు సున్నాలు పెట్టేస్తే ఆరు వేలు. పదిహేను వేలలో నలభై శాతం ఆరు వేలు మంది ఓటు వేయలేదు. అయిపోయిందా లెక్క? అయిపోయింది. నెక్స్ట్, మేటా తన జీ జీతములో నాలుగు వేల రూపాయలు ఆదా చేస్తుంది. ఇది ఆమె జీతంలో పది శాతము అయితే ఆమె జీతము ఎంత? అంటే పది శాతం ఆదా చేస్తే నాలుగు వేలు అయితే మొత్తము ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ అని చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఎంత? ఏం చేయొచ్చు అని చెప్పాను? క్రాస్లో ఉంటే కట్ చేయొచ్చు అని, అంటే కింద పైన ఉంటే కట్ చేసుకోవచ్చు కదా. ఇక మిగిలింది ఏంటి? క్రాస్ మాత్రమే మిగిలింది. ఇక ఈ రెండు ఇంటూ చేయాలి. నాలుగు వేలు ఇంటూ పది. సో ఆన్సర్ ఎంత వచ్చింది? ఇంకో సున్నా ఎక్స్ట్రా వచ్చింది. నలభై వేలు ఆమె జీతం. పది శాతం అయితే నాలుగు వేలు అయితే వంద శాతం అయితే నలభై వేలు. ఓకేనా? మొత్తం జీతం నలభై వేలు, అందులో పది శాతం ఆదా చేసుకుంటుంది. ఒక స్థానిక క్రికెట్ జట్టు ఒకే సీజన్లో ఇరవై మ్యాచ్లు ఆడింది. అందులో ఇరవై ఐదు శాతం గెలిచింది. వారు ఎన్ని మ్యాచ్లలో గెలిచారు? ఏమండి, ఇరవై మ్యాచ్లు ఆడిందంట, ఇరవై శాతం గెలిచిందంట. గెలిచిన మ్యాచ్లు ఎన్ని అంటున్నారు? అంటే ట్వంటీలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే అంత. అది క్వశ్చన్. ట్వంటీలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే అంత. ట్వంటీ ఫైవ్ టేబుల్ హండ్రెడ్లో ఫోర్ టైమ్స్, ఫోర్ టేబుల్ ట్వంటీలో ఫైవ్ టైమ్స్. అంటే గెలిచిన మ్యాచ్లు ఎన్నండి? ఐదు మ్యాచ్లను గెలిచారు. ఓడిపోయిన మ్యాచ్లు ఎన్నంటే మొత్తం ఇరవై ఆడారు, ఐదు గెలిచారంటే పదిహేను ఓడిపోయారు, అంతే. ఆ విధంగా లెక్కలు అనేవి సులభంగా చేసుకోవాలి. ఓకేనా? Thank you. Next part two చేద్దాం సెవెన్ పాయింట్ టూ ఎక్సర్సైజ్ కోసం.